హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఇక స్టార్ సింగర్ కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ అస్సామీ సింగర్ జుబీన్ గార్గ్ 52 ఏళ్ల వయసులో మృతి చెందారు. స్కూబా డ్రైవింగ్ ప్రమాదంలో ఆయన తుది శ్వాస విడిచారు. సింగపూర్ పోలీసులు అతన్ని సముద్రం నుంచి రక్షించి సమీపంలోనే ఆసుపత్రికి తరలించారు. ఇన్సెంటివ్ మెడికల్ కేర్లో ఉంచినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఆయన మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. కాగా జూబిన్ సెప్టెంబర్ 20న నార్త్ ఈస్ట్ ఫెస్టివల్లో పాల్గొనడానికి సింగపూర్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఆకస్మిక మరణం అభిమానులను, మొత్తం అస్సామీ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఆయన మరణంపై మాజీ రాజ్యసభ ఎంపీ రిపు బోరా ఎక్స్లో సంతాపం వ్యక్తం చేశారు. మన సాంస్కృతిక దిగ్గజం జూబిన్ గార్గ్ అకాల మరణంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాను. చాలా బాధపడ్డాను. ఆయన స్వరం, సంగీతం అజేయమైన స్ఫూర్తి. అస్సాంలో మాత్రమే కాకుండా బయట కూడా స్ఫూర్తినిచ్చాయి. ఆయన కుటుంబం, అభిమానులు, ప్రియమైన వారికి నా హృదయపూర్వక సానుభూతి అంటూ తెలిపారు.